ఇవాళ అమ్మ kaju biryani చేస్తానని చెప్పింది. సో కటింగ్కి ప్రాసెస్ అంతా చేసుకుంటుంది అనమాట. మీరు కూడా చూసేయండి ఇక్కడ ఏం చేస్తాం. మా ఇంట్లో బయట నుండి ఫుడ్ తెచ్చుకోవడం చాలా తక్కువ.
మాము
ఇంట్లోనే అమ్మ బిర్యానీలు కానీ చికెన్ కర్రీ కానీ ఏ కర్రీ అయినా ఏ biryani అయినా చాలా చక్కగా చేసేస్తుంది. సో ఇవాళ చేస్తుంది అనమాట. ఏంటో మీరు చూడండి.
ఏం ఏం చేస్తున్నావు ఇప్పుడు?
biryani దీంట్లో అన్నీ వేసాను. ఇందులో నేను పెట్టేసా.
ఏం చేస్తున్నావు ఇప్పుడు ఈ రైస్?
జీడిపప్పు రైస్.
జీడిపప్పు లేదు.
ఒక పక్క అమ్మ biryani ప్రాసెస్ స్టార్ట్ చేసేసింది, ఇంకొక వైపు మా కోసం తినడానికి చికెన్ ఫ్రై రెడీగా పెట్టిందనమాట. వాసన అయితే గుమగుమలాడిపోతుంది. ఎలా ఉంటుందో టేస్ట్ చూడాలి.
ఇగో రైస్ సాల్ట్. అమ్మో సింగిల్ పడుతుంది పారి.
నా కోసం అమ్మ లెగ్ పీసు చికెన్ ఫ్రై పీసులు కొన్ని పక్కన పెట్టేసింది. తినేసేసాను. వీడియో తీయడానికి అని చెప్పేసి మీకు ఇలా చూపిస్తున్నాను నేను. మా అమ్మ చేసే రెసిపీస్ నేను ఎప్పుడు వీడియో తీసుకుందామని చెప్పినా అమ్మ ఏదో ఒక పని చెప్తుంది. ఆ పనిలో పడిపోయి చివరి దాకా వీడియో తీయడమే నాకు మిస్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఈలోగా నేను వీడియో తీద్దాం అనేసరికి ఎవరో ఒకరు తినేస్తారు ఆ ఫుడ్ని. లాస్ట్లో అంటే I mean మధ్యలో నేను వెళ్ళేసి అలా తీసుకోవడం జరుగుతుందన్నమాట. మీరేమనుకోకండి చూస్తున్నందుకు. వీడియోస్ తీయడం కొంచెం లేట్ అవుతుంది, బాబుతో కొంచెం బిజీగా ఉన్నాను కదా, సో ఏమనుకోకండి. త్వరలోనే మంచి మంచి వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తాను. మంచి మంచి వీడియోస్ తోటి మంచి మంచి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Until then see you all, take care, bye bye everyone.